అందరికీ హాయ్ అండి. Welcome to my channel healthy and tasty recipes by Swathi. Summer, ఈ సమ్మర్ వచ్చిందంటే మెజార్టీ పీపుల్ ప్రిఫర్ చేసేది పెరుగు, మజ్జిగ. కానీ ఎప్పుడు ఈ ప్లెయిన్ పెరుగు మజ్జిగతో బోర్ ఫీల్ అయ్యే వాళ్ళు పెరుగుతో రకరకాల రెసిపీస్ కూడా చేస్తుంటారు. అందులో ఒక రెసిపీ వచ్చేసి టమాటా పెరుగు చట్నీ. ఈ రెసిపీ ఎలా చేయాలి, ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. పెరుగు అర కేజీ, టమాటాలు పావు కేజీ, చింతపండు 10 గ్రాములు అంటే 1 టేబుల్ స్పూన్, పచ్చిమిర్చి 8, వెల్లుల్లి రెబ్బలు 6, జీలకర్ర అర టీ స్పూన్, తాలింపులు టేబుల్ స్పూన్, కరివేపాకు, ఎండుమిర్చి, సాల్ట్ సరిపడా, కొత్తిమీర. ఫస్ట్ టమాటాలను శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 టీ స్పూన్స్ సరిపోతుంది. ఆయిల్ వేడయ్యాక పచ్చిమిర్చిని వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగాక అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, ఉప్పు, చింతపండు వేసుకుని లో ఫ్లేమ్ మీద నీరు పోయేంత వరకు ఎగరనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారి పెట్టాలి. తర్వాత మిక్సీ జార్లోకి వేసి జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర తరుగు వేసి మరీ మెత్తగా కాకుండా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఈ పేస్ట్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుని పెరుగు కూడా వేసేసి మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై పాన్ పెట్టుకుని 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని వేడి చేయాలి. తర్వాత తాలింపులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి పోపును చక్కగా వేయించుకోవాలి. తాలింపు మంచిగా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకుని దాన్ని ముందుగా ప్రిపేర్ చేసుకున్న టమాటా పెరుగు మిశ్రమంలో వేసి మొత్తం కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకుని రెడీ చేసుకోవాలి. ఈ టైంలో మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ కలుపుకొని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని రెడీ చేసుకోండి.
అలాగే మన అమ్మమ్మల కాలంలో ఈ పెరుగు పచ్చడిలో సమ్మర్ కాబట్టి కారం కానీ పసుపు కానీ కలిపేవారు కాదంట. పచ్చిమిర్చి కారమే సరిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా పెరుగు పచ్చడి రెడీ. మరి మీకు కూడా నచ్చితే ఈ సమ్మర్లో ఓసారి ఇలా పెరుగు పచ్చడిని ప్రిపేర్ చేసుకోండి. పెద్దలే కాదు పిల్లలు ఎంతో ఇష్టంగా తినేస్తారు. ఓకే అండి, నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం.